సిద్దిపేట డిఎంహెచ్ఓగా డాక్టర్ పుట్ల శ్రీనివాస్ శనివారం రోజున బాధ్యతలు చేపట్టారు. డిఎంహెచ్ఓ శ్రీనివాస్ మాట్లాడుతూ పీహెచ్సీలను బలోపేతం చేస్తామని మరియు మా సిబ్బంది కూడా పీహెచ్సీలో డాక్టర్స్ కానీ సిబ్బంది కానీ అందుబాటులో ఉండాలని, ప్రజలతో మమేకమై పనిచేయాలని మరియు సిద్దిపేట జిల్లాలోని ప్రతి ఒక్క పీహెచ్సీ ఆకస్మిక తనిఖీ చేస్తానని, పీహెచ్సీలలో అందుబాటులో లేకపోతే శాఖాపరమైన చర్యలు తీసుకుంటారని చెప్పారు.
ఫస్ట్ నుంచి.
Okay sir.
డాక్టర్ పుట్ల శ్రీనివాస్, జిల్లా వైద్యాధికారి సిద్దిపేటగా జిల్లాకు అదనపు బాధ్యతలు పోయిన శనివారం చేపట్టడం జరిగింది. నేను ప్రజెంట్ ఖైరతాబాద్ డిఎంహెచ్ఓ కూడా చేస్తున్నాను. ప్రీవియస్ మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా వైద్యాధికారి కూడా చేశాను. సో ఇంకా వారం కూడా కాలేదు కాబట్టి నేను ఈ వారంలో నాలుగు రోజులు నాలుగు టూర్లు పెట్టాను. ములుగు పిహెచ్సి, కొమరవెల్లి పిహెచ్సి, నారాయణపేట పిహెచ్సి, ఇప్పుడు వర్గల్ పిహెచ్సి ఆకస్మిక తనిఖీలు చేయడం జరిగింది. జిల్లాలో నా ప్రధాన ఉద్దేశం ఏంటంటే కార్పొరేట్ స్థాయి వైద్యం మన ప్రైమరీ హెల్త్ సెంటర్లలో అందించాలి. బస్తీ దవాఖానలు కానీ, పల్లె దవాఖానలో కానీ, కామన్ మ్యాన్ ప్రైవేట్ హాస్పిటల్ పోవడం కానీ, ఏ పరీక్షలు, రక్త పరీక్షలు, ల్యాబ్స్ ఫెసిలిటీస్ కూడా అన్ని ట్వంటీ ఫోర్ అవర్స్ అవైలబిలిటీ. అంటే not only కొన్ని సెంటర్స్ ఉన్నాయి, మిగతా వాటిని ట్వంటీ ఫోర్ అవర్స్ సెంటర్స్ చేస్తూ సిద్దిపేట జిల్లాలో కామన్ మ్యాన్ ఇక మన హైదరాబాద్లో ఆలోచన రాకుండా చేయడమే ప్రధాన ఉద్దేశం. ఆరోగ్యపరంగా హెల్త్ ఇష్యూస్ లోపల ఖచ్చితంగా ఆరోగ్య తెలంగాణ ఎట్లా అంటాం, సిద్దిపేట కంప్లీట్గా నెంబర్ వన్ ఉండే పొజిషన్లో ఆల్ నేషనల్ పారామీటర్స్లో నెంబర్ ఉండడానికి మా సిబ్బంది అందరూ కృషి చేస్తారని చెప్పేసి ఆశిస్తున్నాను. Thank you.